అది అపోస్తుల కార్యాలు ఇరవై రెండవ అధ్యాయము పది నుంచి పదకొండు నుంచి ఇరవై వచనాలు సహోదరుడు శాంసన్ చదివి మరి వాటిని వివరించడం జరిగింది. దాన్ని బట్టి మరి సహోదరుడికి వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి దేవుని చిత్తం అయితే మనం గతంలో మనం బైబిల్ తరగతులు పెట్టుకున్నాం రెండో వారం. సో ఆ యొక్క కార్యక్రమాన్ని మళ్ళీ కొనసాగించాలని మరి అనుకుంటున్నాను. మరి దేవుని చిత్త ప్రకారం మరి జరుగుతుందేమో చూడాలి. మరి ఈరోజు వాక్య భాగం ఏమనగా దేవుని యొక్క చిత్తము మానవుని స్పందన. అంటే మనం రక్షించే విషయంలో, మనం రక్షింపబడే విషయంలోని దేవుని యొక్క చిత్తము ఏంటి, మన స్పందన ఏంటి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. రక్షణ అంటే మన జీవితంలో క్రైస్తవ క్రైస్తవులమైన మన జీవితంలో ఒక ఆత్మ సంబంధమైన కార్యం. అంటే రక్షించబడడం అంటే మన ఆత్మ రక్షించబడడం. సో అది ఆత్మ సంబంధమైన ఒక కార్యం అన్నమాట. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లోని వివిధ రకాల బోధల వల్ల ఈ రక్షణ అనేటటువంటి అంశము వివిధ రకాలుగా బోధించబడుచు ఉన్నది, అంటే భిన్నమైన బోధల వల్ల. అయితే ఈ రక్షణ అనేటటువంటి అంశాన్ని ఈ భిన్నమైన బోధల వల్ల సరిగా గ్రహించలేకపోతున్నారు. అంత మాత్రం కాకుండా రక్షణ అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఎవరైనా ఒకరు ప్రమాదంలో ఉన్నారంటే వారు ఏం చేస్తారు? రక్షించండి రక్షించండి అంటారు. సో రక్షించడం అంటే ఒక రక్షణ అనమాట. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ మన పిల్లలు ఉన్నారు, మన పిల్లల్ని అంత జాగ్రత్తగా రక్షించుకుంటాం మనం. వాళ్ళు కుడిముగ్గా కుడికి కానీ ఎడమకు కానీ లేదంటే అటు ఇటు త్రొట్టిల్లకుండా మనం నడిచే టైంలో కానీ, వారు ఎదిగే టైంలో కానీ, వారి బాల్య దశలో ఉన్నప్పుడు కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ఉయ్యాల్లో ఉన్నప్పుడు కానీ వారు పడకుండా జాగ్రత్తగా అటు చుట్టూ ఇటు చుట్టూ పిల్లోస్ అన్ని పెట్టేసి వాళ్ళని కాపాడుకుంటూ ఉంటాం అనమాట. అంటే అది రక్షణ, అంటే రక్షించడం, వాళ్ళని నిరంతరం రక్షిస్తూ ఉంటాము. అదే ఇక్కడ మన క్రైస్తవ జీవితంలోకి వచ్చినట్లయితే మన ఆత్మని మనం రక్షించుకోవాలి. ఆత్మని మనం రక్షించుకున్నట్లయితే మనం రక్షణలో నడిపించబడిన వారు అవుతాం అవుతామని చెప్పేసి ఇక్కడ లేఖనాలు తెలియజేస్తున్నాయి. అయితే మనల్ని క్రైస్తవులమైన మనల్ని లేదంటే ఇతరితర జనాంగాన్ని రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన రక్తాన్ని కల్వరిగిరి కల్వరిగిరిలో కార్చారనమాట. అది రక్షణ. సో ఆ విధంగా రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక సంకల్పాన్ని చేపట్టారు. తండ్రి అయిన యెహోవా దేవుడు ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో రక్తం కార్చడం ద్వారా మనం రక్షించబడుతున్నామని చెప్పేసి ఇక్కడ లేఖన భాగాలు తెలియజేస్తుంది. అంత మాత్రం కాకుండా ఈ భూప్రపంచం మీద ప్రతి జనాంగము వీళ్ళని లేదు, వాళ్ళని లేదు, ఆడని లేదు, మగని లేదు, లేదంటే పెద్దని లేదు, చిన్నని లేదు, సమస్తము అందరూ కూడా పాపం చేసి ఉన్నారనమాట. ఏ భేదము లేదు, ఏ తేడా లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంటే మనం అందరం కూడా పాపంలో మమేకమై ఉన్నాం అనమాట.
సో ఆ పాపాల నుంచి రక్షించడం కోసమే ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చారు. అంటే మనల్ని రక్షించడం కోసం ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చారని చెప్పేసి లేఖన భాగాలు తెలియజేస్తున్నాయి. రోమీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడు తీసుకున్నట్లయితే, రోమీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడు తీసుకున్నట్లయితే ఇక్కడ తెలియజేస్తున్నారు. మూడు ఇరవై మూడు,
అందరూ ఏ భేదము ఏ భేదము లేదు, అందరినూ పాపం చేసి
ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేక పొందలేకపోతున్నారు.
ఇక్కడ ఏ తేడా లేదు, చిన్నని లేదు, పెద్దని లేదు, ముసలని లేదు, ముతకని లేదు, ఆ లేదంటే ఆడని లేదు, మొగని లేదు. ప్రతి ఒక్కరు కూడా పాపము చేసి ఈ లోకమనే పాపములోని పాపంతో నింపబడి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారంట. సో ఈ విధమైన విధానంలో ఉన్న మనల్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నారు. సో మనం ఏం చేయాలంటే రక్షించబడాలి. మనం ఆపదలో ఉన్నప్పుడు ఎలాగైతే ఇతర ఇతరుల సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటామో ఆ విధంగా మనం రక్షించబడాలని చెప్పి ఇక్కడ లేఖనాలు తెలియజేస్తున్నాయి అనమాట. అంత మాత్రం కాకుండా అపరాధముల చేతను పాపముల చేతను మనమందరం చచ్చిన వారమై ఉన్నామని చెప్పేసి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు ఒకటిలో తెలియజేస్తున్నాడు. అపరాధముల చేతను పాపముల చేతను మనం అందరం చచ్చిన వారమై ఉన్నాము. అటువంటి వారిని, అటువంటి వారమైన మనల్ని ప్రభువైన యేసుక్రీస్తు వారి సిలువ మరణము ద్వారా మళ్ళీ బ్రతికించుచున్నాడని చెప్పి ఇక్కడ లేఖన భాగాలు తెలియజేస్తున్నాయి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకటో వచనం చూసుకున్నట్లయితే,
మీ అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
అంటే మనము ఏ విధంగా చచ్చిన వారమై ఉన్నామంటే మనం చేసిన పాపముల వల్ల చచ్చిన వారమై ఉన్నాము, మనం చేసిన అపరాధం వల్ల చచ్చిన వారమై ఉన్నాము. కానీ తండ్రి అయిన యెహోవా దేవుడు ఏం చేస్తున్నారంటే క్రీస్తుతో కూడా మళ్ళీ మనల్ని బ్రతికించుచున్నాడు అనమాట. సో ఆ విధమైన విధానంలో ఉన్న మనము మళ్ళీ రక్షణ పొంది, మళ్ళీ రక్షించబడి, మళ్ళీ మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా రక్షించబడుతున్నామని చెప్పి లేఖన భాగాలు తెలియజేస్తున్నాయి. అంత మాత్రం కాకుండా ఒకప్పుడు మనము ఇశ్రాయేలు జనాంగంతో సహపౌరులుగా ఉండకుండా, పరదేశులుగా ఉండకుండా, వాగ్దానం లేని జనముగా మనం ఉన్నాం. అన్యులమైన మనం ఎటువంటి వారం అంటే ఇశ్రాయేలుతో స్నేహ సంబంధం కలిగిన వారము కాము. మనం పరదేశులము, వాగ్దానం లేని వారు మనం, నిరీక్షణ లేని వారు, దేవుడు లేనివారుగా ఉన్న మనల్ని మనకి ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా మనకి దగ్గర చేశాడు దేవుడు. ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా మనం అతనికి దగ్గర అయ్యామని చెప్పి లేఖన భాగాలు తెలియజేస్తున్నాయి. ఇదే అధ్యాయము పన్నెండవ వచనం చూసుకున్నట్లయితే, పన్నెండవ వచనం చూసుకున్నట్లయితే, ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉండిరని జ్ఞాపకము చేసుకొనుడి.
ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారును క్రీస్తుకు దూరస్తులై ఉందురని మీరు జ్ఞాపకం చేసుకొనుడి.
అంటే ఒకప్పుడు మనము అన్య అన్య జనులమైన మనము ఈ విధమైన విధానంలో బ్రతికేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ మరణము ద్వారా ఆ వారి ఇశ్రాయేలు జనాంగానికి మనకి మధ్య ఉన్న తెర, అంటే పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలానికి కొంచెం మధ్యలో ఉన్న తెర అతని మరణము ద్వారా చింపివేయబడింది. అప్పుడు అందరము ఏకమై ఉన్నాము. అప్పుడు అందరూ కూడా ఆయన కుమారులుగా కుమార్తెలుగా తీర్చి తీర్చిదిద్దబడిన వారమై ఉన్నాం అన్నమాట. అంటే ఒకప్పుడు మన యొక్క పరిస్థితి ఆ విధమైన విధానంలో ఉండదు. ఆ విధమైన విధానంలో ఉండి మనం రక్షించబడి ఈ రోజు ఈ స్థితిలో ఉన్నాం. మనం ఈ రోజు ఈ క్రైస్తవం అనే దీన్ని అనుసరిస్తున్నాం. సో ఈ యొక్క చక్కని మాటలు వినడానికి ఇటువంటి అర్హతను మనం సంపాదించుకున్నాం అని చెప్పి లేఖన భాగాలు తెలియజేస్తున్నాం అన్నమాట. అంత మాత్రం కాకుండా అసలు మానవుడు పాపం అనే ప్రమాదం నుండి బయటికి రావాలంటే ఇక్కడ మొట్టమొదటిగా జరగాల్సింది ఏంటి అని అంటే దేవుని యొక్క కార్యం. మానవుడు ఈ పాపంలో నుంచి చక్కని మార్గంలోకి రావాలంటే, ఈ పాపంలో నుంచి సత్యంలోకి రావాలంటే అక్కడ మొదటగా జరగవలసింది దేవుని యొక్క కార్యం. దేవుని యొక్క కార్యం జరిగితే సరిపోతుందా? నేను ఎవరినైనా పిలిస్తే సరిపోతుందా? వాళ్ళు స్పందించాలి కదా. ఇప్పుడు నా భార్య ఇంట్లో వంటగదిలో ఉంటారు, నేను పిలిచినప్పుడు తను పలికితే తను స్పందించినట్టు. ఇప్పుడు ఏదైనా ఒక బహుమతి ఇవ్వాలని నేను ఆశపడుతుంటాను నా భార్యకి, అప్పుడు నేను తను పిలిచి ఇదిగో బహుమతి అని చెప్పి ఇస్తే పని అయిపోయినట్లా, లేదంటే తను స్పందించి తీసుకుంటే పని అయినట్ట? తను స్పందించి బహుమతిని స్వీకరిస్తే ఆ యొక్క కార్యం జరిగినట్టు. అదేవిధంగా ఇక్కడ ఏం ఏం జరుగుతుందంటే మన ఈ యొక్క లోకంలో ఉండేటటువంటి పాపాల నుంచి మనం రక్షించబడాలంటే దేవుని యొక్క కార్యం అయితే జరుగుతుంది. ఇక్కడ దేవుని యొక్క కార్యం ఇక్కడ జరుగుతుంది. కానీ మన స్పందన ఏది? మనం స్పందిస్తున్నామా దేవుని యొక్క కార్యానికి? దేవుని యొక్క చిత్తానికి మనం స్పందిస్తున్నామా? సో ఆ విధమైన విధానాన్ని మనం ఇక్కడ పరిగణలోకి తీసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మనం పాపం నుంచి, పాపం అనే ప్రమాదంలో నుంచి బయట పడాలి అంటే దేవుడి యొక్క కార్యం జరగాలి. సో దేవుని యొక్క కార్యం ఏ విధంగా జరుగుతుందో మనం ఇక్కడ లేఖనాలు లేఖనాల ప్రకారం తీసుకున్నట్లయితే కనుక ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు.
మీరు విశ్వాసం ద్వారా
మీరు విశ్వాసము ద్వారా కృప చేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని యొక్క వరమే.
కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వలనే.
అంటే ఇక్కడ దేవుని యొక్క కార్యం ఏంటి అంటే, ఇక్కడ దేవుని యొక్క కార్యం ఏంటంటే ఆయన కృప ద్వారా మాత్రమే మనం రక్షించబడుచున్నాము.
ఇది మొదటి దేవుని యొక్క కార్యం. అంటే మనము ఈ యొక్క పాపంలో నుంచి రక్షించబడుచున్నాము అని అంటే, ఈ పాపంలోంచి రక్షణ మార్గంలోకి నడిపించబడుచున్నాము అంటే దేవుని యొక్క కృప మాత్రమే. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే దేవుని యొక్క కార్యం జరుగుతుందో నువ్వు రక్షించబడ్డానికి, నువ్వు నేను రక్షించబడ్డానికి దేవుని యొక్క కార్యం ఇక్కడ నెరవేర్చబడుతుంది. తెలియజేస్తున్నారు ఇక్కడ, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. విశ్వాసము ద్వారా ఆయన కృప కృప ద్వారానే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు. ఇది నీ వల్ల నా వల్ల రక్షించబడట్లేదు. మనం దేవుని యొక్క కృప వల్ల, మన విశ్వాసం మూలంగా దేవుని యొక్క కృప వలన మనం రక్షించబడుతున్నాము. ఇది దేవుని యొక్క కార్యం. అయితే ఈ కార్యానికి మనం స్పందిస్తే మనం రక్షించబడతాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, బైక్ కింద నేను పడిపోయాను, ఎవరైనా పడిపోయాను అనుకోండి, ఆ బైక్ ఎత్తినప్పుడు నువ్వు బయటికి నువ్వు అంతటి నువ్వు బయటికి రాగలిగితే నువ్వు రక్షించబడతావు. ఆడు బైక్ ఎత్తినప్పుడు నువ్వు అక్కడే ఉంటే ఎలా రక్షించబడతావు? అలాగా వాడు మనకు సహాయం చేసిన దానికి మనం కొద్దిగా స్పందించాలి. మనకు తెలిసినంత వరకు మనం స్పందిస్తేప్పుడు మనం రక్షించబడతాం. అదేవిధంగా ఇక్కడ దేవుని యొక్క కార్యం నెరవేర్చబడుతుంది. ఆయన కృప ద్వారా మనం రక్షించబడుతున్నాము. ఆయన కృప ద్వారా మనం రక్షించబడుతున్నాం కాబట్టి ఆయన కృపకి మన యొక్క సహకారము, మన యొక్క కార్యం కూడా, మన యొక్క స్పందన కూడా ముఖ్యం రక్షించబడాలంటే. సో ఈ విధమైన విధానంలో మనం ఉండాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. దేవుడు తన నిత్య సంకల్పం చొప్పున మనం రక్షించబడాలని చెప్పేసి ఆయన ఆశపడుచున్నాడు. ఆయన యొక్క ఆశకి మనం స్పందించినట్లయితే మనం రక్షించబడతాం అని చెప్పేసి లేఖన భాగాలు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు విస్తారమైన కృప గలవాడు. నీ మీద, నా మీద, తన మీద, అందరి మీద కూడా తన కృపని విస్తరింపజేయగలవాడు. సో అటువంటి కృపను మనం పొందుతున్నాం కాబట్టి మనం రక్షించబడ్డానికి మనం ఎంత మాత్రం కూడా రక్షించబడ్డానికి మనం మన మన తరపున మన స్పందన అనేది ఇక్కడ తెలియపరచాలన్నమాట. నిర్గమకాండము ముప్పై ఆరో అధ్యాయము అరవై ఏడో వచనం చూసుకున్నట్లయితే ఇక్కడ తెలియజేస్తున్నాడు దేవుని యొక్క కృప ఎంత విస్తారమైనదో. ముప్పై నాలుగు అరవై ఏడు వచనాలు తెలియజేస్తున్నాయి.
ముప్పై నాలుగు
అరవై ఏడు, ఒక నిమిషం, ఆరు ఏడు, సారీ ఆరు ఏడు.
లేదండి, ఆరు ఏడు. అతని ఎదుట యెహోవా అతని దాటి వెలుచు,
అతని ఎదుట యెహోవా అతన్ని దాటి వెళ్ళుచు యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యము గల విస్తారమైన కృపాసత్యము గల దేవుడని యెహోవా ఆయన వెయ్యి వేల మందికి కృప చూపును.
యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యము దేవుడైన యెహోవా వేల మందికి కృప చూపుచు.
అతను కృపాసత్యం గలవాడు. ఎంత కృప గలవాడు అంటే విస్తారమైన కృప గలవాడు. ఆయన వేల మందికి కృప చూపించేటటువంటి కృప గలవాడు అనమాట. ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎనిమిది తొమ్మిదిలో ఏం చేస్తున్నాడంటే, మీరు విశ్వాసము ద్వారానే కృపచేతనే రక్షించబడి ఉన్నారు. అతను విస్తారమైన ఈ కృపచేతనే మనం రక్షించబడుతున్నాం అని చెప్పి ఇక్కడ లేఖనాలు తెలియజేస్తున్నమాట. సో అటువంటి కృప కలిగిన దేవుడు ఈ రోజు నిన్ను నన్ను రక్షించాలని తన సంకల్పాన్ని నెరవేర్చు తన సంకల్పాన్ని ఇక్కడ సంకల్పించాడు అని అంటే, ఇక్కడ మనకి మన మన యొక్క అవసరత ఏముందంటే, ఆయన చేసిన ప్రతి కార్యానికి, ఆయన తలపెట్టిన ప్రతి పనికి మనం స్పందించాలి.
సో మనం స్పందించినట్లయితే మనం ఏం చేస్తామంటే మనం రక్షించబడతామని చెప్పి ఇక్కడ లేఖన భాగాలు తెలియజేస్తున్నాయి. సో అంత మాత్రమే కాకుండా మానవ జాతిని పాపము నుండి రక్షించుటకు ఆయన కుమారుణ్ణి భూలోకానికి పంపించాడు. మరి ఒక దే మరి ఒక కార్యము దేవునిది ఏంటి అంటే మనం మానవ జాతిని ఈ యొక్క లోకపు పాపాల నుంచి కాపాడడానికి తన కుమారుణ్ణి ఈ లోకంలోకి పంపించాడు. దేవుడు చేసిన మరొక కార్యం ఏంటంటే మనల్ని రక్షించడానికి ఆయన కుమారుణ్ణి ఈ లోకంలోకి పంపించాడని చెప్పి ఇక్కడ లేఖన భాగాలు తెలియజేస్తున్నాయి. ప్రకటన గ్రంథము ఐదు ఐదు చూసుకున్నట్లయితే తెలియజేస్తున్నాడు. ప్రకటన గ్రంథము ఐదు ఐదు,
ఆ పెద్దలలో ఒకడు
ఆ పెద్దలలో ఒకడు ఏడవకము, ఇదిగో దావీదు చిగురైన
ఏడవకుము, ఇదిగో దావీదు చిగురైన యూదా గోత్రపు సింహము
యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందినని నాతో చెప్పెను.
ఏడు ముద్రలు తీసి ఆ గ్రంథం విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను.
ఇక్కడ ఈ ఏడవద్దు అంటే యెహోవాకు కలిగిన దర్శనాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఏం చేస్తున్నాడు అంటే ఆ పెద్దల్లో ఒకటి ఏడవద్దు, ఇదిగో దావీదు దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము ఈ యొక్క గ్రంథమును విప్పుటకు జయం పొంది వచ్చునని చెప్పి తెలియజేస్తున్నాడు అనమాట. అంటే తన తన కుమారుణ్ణి ఈ యొక్క లోకానికి పంపించాడు. ఆ యొక్క గ్రంథాలు విప్పడానికి మళ్ళీ తన దగ్గరికి తీసుకెళ్ళాడు. సో అతను ఏం చేశాడంటే ఈ యొక్క లోకాన్ని, ఈ యొక్క సాతానుని జయించి పైకి వెళ్ళాడు. ఇక్కడ అదే తెలియజేస్తున్నాడు. అతను జయం పొంది మళ్ళీ మన దగ్గరికి వస్తున్నాడు ఈ గ్రంథాలు విప్పడానికి అని చెప్పి ఇక్కడ లేఖన భాగాలు తెలియజేస్తున్నాడు. అక్కడ ఏమంటున్నాడు అని అంటే దావీదుకు చిగురైనని చెప్పి పుట్టినట్లు కింద ఇచ్చాడు. అంటే దావీదు వంశం నుంచి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, అంటే వేరే, అంటే దావీదు వంశం నుంచి వచ్చిన వాడు, దావీదు జనరేషన్ నుంచి వచ్చిన వాడు అనమాట. యూదా గోత్రం సింహం అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ యూదా గోత్రంలోని పుట్టినవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అతని సింహంతో పోల్చబడ్డారనమాట. సో అటువంటి వాడిని తండ్రి అయిన యెహోవా దేవుడు మనం మనం చేసే పాపాల నిమిత్తము మన పాపాలను శుద్ధీకరణ చేయడానికి, మన పాపాలు క్షమించబడ్డానికి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు అనమాట. తన కుమారుణ్ణి మనిషి మనుష్య రూపంలో ఈ లోకాన్ని పంపించాడని చెప్పి ఇక్కడ తెలియజేస్తాడు. అంత మాత్రం కాకుండా యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిదిలో తెలియజేస్తున్నాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో కూడా తెలియజేస్తున్నాడు అదే మాట. చూద్దాం ఒకసారి. ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిది.
మరువాడు
మరువాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూసి, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల.
యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపములు మోసుకుని దేవుని గొర్రెపిల్ల.
నా వెనక ఒక మనుష్యుడు వస్తున్నాడు.
యోహాను చెప్తున్నాడు వేరే వాడితోని యేసుని చూసి, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు గొర్రె పిల్ల అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అంటే మన పాపాలను కడగడానికి, మన పాపాలని క్షమించబడడానికి తండ్రి అయిన యెహోవా దేవుడు తన కుమారుణ్ణి ఈ భూలోకానికి పంపించాడని చెప్పి ఇక్కడ లేఖన భాగాలు తెలియజేస్తున్నాయి. అంటే ఇక్కడ కూడా మరి ఒక కార్యాన్ని చేశాడు దేవుడు. అంటే ఇక్కడ కూడా మన పాపాలు క్షమించబడ్డానికి, మన రక్షించబడ్డానికి మరి ఒక కార్యం చేశాడు. అంత మాత్రం కాకుండా ఇంకొక పని చేశాడు తండ్రి అయిన యెహోవా దేవుడు మన నిమిత్తము. మనం ఇంకా పాపులమై ఉండగా మన కొరకు సిలువలో బలయ్యేలాగా చేశారు. మనం ఇంకా పాపులమై ఉండగా మన పాపాల నిమిత్తము తన కుమారుణ్ణి సిలువలో బలిదానం అర్పించారు, సిలువలో బలయ్యేలాగా చేశారు. అదంతా కూడా తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క చిత్తం అన్నమాట. సో ఆ విధంగా అంటే దేవుడు మరి యొక్క కార్యాన్ని మన పట్ల చేశాడు. ఇక్కడ రోమీయులు రాసిన పత్రిక ఐదు ఎనిమిది చూసుకున్నట్లయితే ఇక్కడ తెలియజేస్తున్నాడు,
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
అయితే ఆ ఆ మన దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు.
ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగానే
ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ప్రభుని యేసుక్రీస్తు వారు రక్షించబడాలంటే రక్షించుకోలేరండి తన్ని. ప్రభుని యేసుక్రీస్తు వారు సిలువలో బలవకూడదు, ప్రభుని యేసుక్రీస్తు వారు ఈ విధంగా హింసించబడకూడదు అంటే తను తప్పించుకోలేరా? కానీ ఇదంతా తండ్రి యొక్క చిత్తము, తండ్రి యొక్క సంకల్పము, ఇది నెరవేరబడాలి అని ప్రభుని యేసుక్రీస్తు వారు ఎంతో మౌనం వహించాడు. దేవా, మీ చిత్తమైతే ఈ పాత్రను నా యొద్ద నుంచి తొలగించమని చెప్పి అన్నాడు, కానీ ఈ యొక్క పాత్రను నా వద్ద నుండి తీసి అని చెప్పి మొరపెట్టుకోలేదన్నమాట. అంటే ఎందుకంటే అది తండ్రి అని యెహోవా దేవుని యొక్క చిత్తం. అది ప్రభుని యేసుక్రీస్తు వారు హింసించబడాలి, ప్రభుని యేసుక్రీస్తు వారు సిలువలో బలి అవ్వాలి, ప్రభుని యేసుక్రీస్తు వారు సిలువలో కల్వరిగిరిలో రక్తాన్ని కార్చాలి. అది తండ్రి అని యెహోవా దేవుని యొక్క చిత్తము. అలాగే ప్రభుని యేసుక్రీస్తు వారు మరణిస్తేనే సాతానుని జయించిన వాడు అవుతాం. ఒకవేళ ప్రభుని యేసుక్రీస్తు వారు ఎంత మాత్రం కూడా సిలువలో బలవకుండా చనిపోకుండా మళ్ళీ బ్రతికినట్లయితే కనుక అక్కడ సాతానుడు జయం పొందేవాడు. సో ఈ యొక్క సందర్భంలోని ఈ యొక్క కాంటెక్స్ట్ లోని ఏం జరిగిందంటే సాతానుని ఓడించి తను జయం పొందాడు. అందుకే మొదట్లో చదువుకున్నాం మనం, ప్రకటన గ్రంథంలో చదివాం మనం, జయం పొందిన వాడు మన గురించి వస్తున్నాడు, గ్రంథాలు విప్పడానికి రెడీగా ఉన్నాడని చెప్పి అక్కడ తెలియజేశారు అనమాట. సో ఆ విధంగా సాతానుడి మీద జయం పొందాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. సో మరి యొక్క దేవుని కార్యం ఏంటంటే తన కుమారుణ్ణి సిలువలో బలి అర్పించారు. సో ఇన్ని ఇన్ని కార్యాలు చేశాడు. అంత మాత్రమే కాకుండా నీ వేళ కృంగి ఉన్నావు, నీ వేళ తొందరపడుచున్నావు, ఆయనే నా రక్షణకర్త, ప్రభుని యేసుక్రీస్తు వారే మన రక్షణకర్త అని చెప్పేసి మరి ఒక వచనం తెలియజేస్తాను. కీర్తన గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఐదవ వచనం చూసుకున్నట్లయితే, కీర్తన గ్రంథము నలభై మూడో అధ్యాయము ఐదో వచనం.
నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు?
నా ప్రాణమా నీ వేళ కృంగి ఉన్నావు, నాలో నీ వేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయన నా రక్షణ కర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను.
దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయన రక్షణకర్త, నా దేవుడు. ఇంకను నేను ఆయన స్తుతించెదను.
ఇక్కడ అంటున్నాడు, ఆయనే నా రక్షణకర్త, ఆయనే నన్ను రక్షించేవాడు, ఆయనే ఈ యొక్క పాపాల నుంచి నన్ను బయటపెట్టేవాడు, ఆయనే నన్ను పరిశుద్ధునిగా చేసేవాడు అని చెప్పి ఇక్కడ లేఖన భాగాలు తెలియజేస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ ఏం తెలియజేస్తున్నాడు దావీదు, ఏమేమి రాశారంటే, నా ప్రాణమా నువ్వు వేళ కృంగుచున్నావు, నువ్వెందుకు బాధపడుచున్నావు, నువ్వెందుకు చింతించుచున్నావు, నిన్ను రక్షించడానికి తన కుమారుని భూమి మీదకి పంపించి ఉన్నాడు కదా అని చెప్పేసి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు అనమాట. సో ఇక్కడ ఏం మనం ఏం చేయాలంటే, దేవుని యొక్క కార్యము ఈ విధంగా జరుగుతుంది కనుక ఈ దేవుని కార్యానికి మన యొక్క స్పందన కావాలి. అంటే మనం స్పందించాలి. మనం స్పందించకపోతే ఆ యొక్క కార్యము ఎంత మాత్రం కూడా నెరవేర్చబడదని చెప్పేసి ఇక్కడ లేఖనాలు తెలియజేస్తున్నమాట. అంత మాత్రం కాకుండా భక్తికి భక్తిహీనులు అవిశ్వాసులు ఎన్నటికి రక్షించబడరు. మన భక్తిహీనతతో ఉన్నట్లయితే గనక, లేదంటే మన భక్తి లేని వారంగా ఉన్నట్లయితే గనక, మన అవిశ్వాసంతో ఉన్నట్లయితే గనక దేవుడు ఎన్ని కార్యాలు చేసినా మన పట్ల మనం రక్షించబడం. ఎందుకంటే దేవుడు చేసిన కార్యానికి నువ్వు స్పందించాలి అంటే మొదట నువ్వు భయభక్తులు కలిగిన జీవితాన్ని జీవించాలి, విశ్వాసం కలిగిన జీవితాన్ని జీవించాలి, ఆయన పట్ల నమ్మకం కలిగిన జీవితాన్ని జీవించాలి. సో ఈ విధమైన జీవితాన్ని జీవించినట్లయితే నువ్వు ఆయన కార్యానికి స్పందించిన వాడు అవుతావు, అప్పుడు నువ్వు రక్షించబడిన వాడు అవుతావు అని చెప్పేసి లేఖన భాగాలు తెలియజేస్తున్నాయి. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది నూట యాభై తీసుకున్నట్లయితే, నూట పంతొమ్మిదో అధ్యాయము నూట యాభై ఐదు వచనం తీసుకున్నట్లయితే, నూట యాభై ఐదు వచనం, భక్తిహీనులు
భక్తిహీనులు నీ కట్టడలను వెతుకుట లేదు,
నీ కట్టడలను వెతుకటలేదు గనుక రక్షణ వారికి దూరముగానున్నది.
రక్షణ వారికి దూరంగా ఉన్నది.
ఆయన కట్టడలు, ఆయన నిబంధనలు, ఆయన యొక్క కార్యాలు వెతకట్లేదు భక్తిహీనులు. సో అందుగురించి వారికి రక్షణ దూరంగా ఉంది. అంటే మనం ఏం చేయాలంటే ఆయన మన పట్ల నెరవేర్చే కార్యాలన్నిటి పట్ల మనం స్పందించాలి. మానవుడు స్పందన ఉండాలి. ఆయన అనేక రకమైన కార్యాలు మన పట్ల చేస్తున్నాడు. మన స్పందన లేకపోతే మనం ఎలా రక్షించబడతాం? నిన్ను రక్షించబడాలని నేను ఆశపడుతున్నా నా కుమారుడా కుమార్తె, నువ్వు స్పందించకపోతే నేను నిన్ను ఎలా రక్షిస్తాను? నువ్వు నా పట్ల విశ్వాసం చూపించకపోతే, నువ్వు నా పట్ల నమ్మకం చూపించకపోతే నేను నిన్ను ఎట్లా రక్షిస్తాను? సో ఈ విధంగా మనం ఏం చేయాలంటే దేవుని యొక్క కార్యము మన పట్ల జరుగుతుంది. ఆ జరిగిన కార్యానికి మన యొక్క స్పందన ముఖ్యం. అంటే మనం స్పందించాలంటే మనం ఎక్కువ ఏం చేయనవసరం లేదండి. ఇది రాకెట్ సీక్రెట్ ఏం కాదు. మనం ఏం చేయాలంటే నిరంతరము మనం ప్రార్థన పరమైన జీవితాన్ని కలిగి ఉండాలి.
మన వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉండాలి. ఎక్కడైనా అంటే ఆరాధన సమయంలో మన సమయానికి వచ్చేలాగా ఉండాలి. లేదంటే ఎక్కడైనా కుటుంబ కూటములు జరుగుతున్నారు, కూటములు అటెండ్ అయ్యేలాగా ఉండాలి. ఎక్కడైనా కూడికలు జరుగుతాయి అంటే ఆయన పట్ల విశ్వాసాన్ని కనపరిచేటటువంటి క్రియలు అనమాట ఇవన్నీ. అంటే మనం స్పందించేటటువంటి క్రియలు. సో ఆ విధమైన విధానంలో ఈరోజు నువ్వు నేను కూడా జీవించినట్లయితే, ఆయన పట్ల భయభక్తులు కలిగిన జీవితాన్ని జీవించినట్లయితే, ఆయన పట్ల విశ్వాసం కలిగిన జీవితాన్ని జీవించినట్లయితే, ఆయన మీద నమ్మకం ఉంచినట్లయితే మనము ఆయనకి స్పందించినట్లే, ఆయన కార్యాలకి స్పందించినట్లే. మనం ఏం చేయాలంటే ఆ విధమైన ఆ విధమైన స్పందన మన వైపు నుంచి ఉండాలని చెప్పి లేఖన భాగాలు తెలియజేస్తున్నమాట. అంత మాత్రం కాకుండా యేసుక్రీస్తు రక్తము వలన మాత్రమే మన పాపం నుండి మనల్ని విడిపిస్తాడని చెప్పేసి ప్రకటన గ్రంథము ఒకటి ఆరులో తెలియజేస్తాడండి. ఇంకొక మూడు పాయింట్లు ఉన్నాయి, అవి చెప్పుకొని ముగించుకుందాం. ప్రకటన గ్రంథము ఒకటి ఆరులో తెలియజేస్తున్నాడు,
మనలను ప్రేమించుచు
ఆ మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక.
తన రక్తం వల్ల మన పాపం నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును కలుగునుగాక.
ఇక్కడ మనం మన మనల్ని విని విడిపించేవాడు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. మన ప్రతి పాపం నుంచి కూడా విడిపించేవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. అంటే మరి యొక్క దేవుని యొక్క కార్యం ఏంటంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే మనల్ని ఈ యొక్క పాపం నుంచి విడిపించగల శక్తి గలవాడు అని చెప్పి ఇక్కడ లేఖనాలు తెలియజేస్తున్నాయి. అంత మాత్రం కాకుండా గొర్రెపిల్ల రక్తంలో తమ మన వస్త్రములను ఉతుక్కొని రక్షించబడే వారంగా కూడా మనం ఉండాలి. అంటే ప్రభుని యేసుక్రీస్తు వారి రక్తంలో మన యొక్క వస్త్రములను ఉతుక్కొని మనం రక్షించబడే వారంగా ఉండాలని చెప్పి ప్రకటన గ్రంథము ఏడు పద్నాలుగులో తెలియజేస్తున్నాడండి ఈ వాక్యం కూడా.
అందుకు నేను,
అందుకు అందుకు నేను అయ్యా నీకే తెలియననగా అతడు ఈలాగు నాతో చెప్పెను,
అయ్యా, నీకే తెలియనగా అతడు ఇలాగ వీరు మహాశ్రమం నుండి వచ్చిన వారు
వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను ఉదుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి.
గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములు ఉతుకుని వాటిని తెలుపుకొని
మహాశ్రమల నుంచి వచ్చిన వారు అంటే ఈ లోకమనే పాపంలోంచి వచ్చిన వారు వీళ్ళు, ఈ లోకమనే శోధనలోంచి వచ్చిన వారు వీళ్ళు, వీరందరూ అపవాదిని జయించి వచ్చిన వారు. వీళ్ళందరూ కూడా గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములు ఉతుక్కున్న వారు, ఆ విధంగా పరిశుద్ధ పరచబడిన వారు అని చెప్పి ఇక్కడ లేఖన భాగాలు తెలియజేస్తున్నమాట. సో మనం ఏం చేయాలంటే మనం పరిశుద్ధపరచబడాలి అంటే మన పాపంలో నిమిత్తం మన పాప పరిహారార్థమైన నీతిమంతులుగా తీర్చిదిద్దబడాలంటే మన యొక్క వస్త్రములు ఆయన యొక్క రక్తములో ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తంలో ఉతుకుకోవాలని చెప్పి ఇక్కడ తెలియజేస్తాడు అనమాట. సో మనం ఆ విధంగా చేసిన వారం అయితేనే మనం ఇక్కడ రక్షించబడతామని చెప్పి ఇక్కడ లేఖన భాగాలు తెలియజేస్తున్నాయి. అంత మాత్రం కాకుండా రక్షించబడిన వారు ఎలాగ ఉంటారంటే రక్షించబడిన వారికి ఎటువంటి దుఃఖము ఉండదు, ఎటువంటి బాధ ఉండదు, ఎటువంటి శ్రమ ఉండదు, ఎటువంటి ఆకలి ఉండదు.
మనం రక్షించబడ్డాము అని అంటే కనుక మనం రక్షించబడ్డాము అని అంటే కనుక రేపు రోజున మనం మరణించిన తర్వాత ఆ పరలోక రాజ్యంలో చేర్చబడతాము. అక్కడ ఎటువంటి శ్రమ ఉండదు, అటువంటి వేదన ఉండదు, శోధన ఉండదు, బాధ ఉండదు, ఆకలి ఉండదు, దెప్ప ఉండదు. నిరంతరం కూడా నువ్వు రిలాక్స్ లైఫ్ జీవించవచ్చు అనమాట. అంటే నువ్వు రక్షించబడితేనే ఇదంతా కూడా. అంటే మనం ఏం చేయాలంటే దేవుని యొక్క కార్యానికి మన స్పందన ఇక్కడ ఏర్పాటు చేసినట్లయితే కనుక నువ్వు నేను రక్షించబడతామని చెప్పి ఇక్కడ లేఖన బాగా తెలియజేస్తున్నాయి. అదే ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం పదిహేడో వచనం ఇక్కడ తెలియజేస్తున్నాడు.
ఏలయనగా సింహాసనం మధ్య
ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి
గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవ జీవజలముల బుగ్గల యొద్దకు
జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. ఆ దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువులను తుడిచివేయును.
దేవుడే వారి కన్నుల నుండి ప్రతి పాపము తుడిచివేయును.
చూడండి, మనం రక్షించబడ్డామనంటే జీవ జలముల బుగ్గల యొద్దకు మనం నడిపించబడతాము ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా. మనకు ఒకవేళ కన్నీటి కారుస్తుందంటే కనుక దేవుడే మన కన్నీటిని తుడిచేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. సో ఆ విధమైన ఆ విధమైన విధానంలో, ఆ విధమైన జీవితంలో మనం జీవించబడతాము నువ్వు రక్షించబడినట్లయితే కనుక. ఈరోజు నువ్వు నేను రక్షించబడినట్లయితే కనుక ఈ విధమైన జీవితంలో మనం రక్షించబడతామని చెప్పి ఇక్కడ లేఖన బాగా తెలియజేస్తున్నాయి. సో ఆ విధంగా ఈ రోజు మీరు నేను రక్షించబడాలని చెప్పేసి మీకు తెలియపరచుకుంటున్నాను. అంత మాత్రం కాకుండా ప్రభుని యేసుక్రీస్తు రక్తము ద్వారా మాత్రమే కృపైశ్వర్యము మనకి దొరుకుతుంది, ఆశీర్వాదాలు మనకు దొరుకుతాయి, ఆయన మహిమలు మనకు దొరుకుతాయి అని చెప్పేసి ఇక్కడ మనకు లేఖన బాగా తెలియజేస్తున్నాయి. అతని రక్తము వలనే మనకి పాప క్షమాపణ ఉంటుంది, ఆయన రక్తము వలన మాత్రమే మనకి విమోచన దొరుకుతుందని చెప్పేసి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి ఏడులో తెలియజేస్తున్నాడు అండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి ఏడులో తెలియజేస్తున్నాడు.
దేవుడు కృపా ఐశ్వర్యమును బట్టి కృపా మహైశ్వర్యమును బట్టి మహాఐశ్వర్యమును బట్టి
దేవుడు కృపామై కృపా మహేశ్వర్యమును బట్టి ఆ మహాదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
ఆ ప్రియునియందు ఆయన రక్తం వలన మనకు విమోచన విమోచన అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
అంటే ప్రభుని యేసుక్రీస్తు వారి రక్తము ద్వారా మాత్రమే మన యొక్క పాపాలకి క్షమాపణ ఉంటుంది, మనం నీతిమంతులుగా తీర్చిదిద్దబడతామని చెప్పి ఇక్కడ లేఖన బాగా తెలియజేస్తున్నమాట. అంత మాత్రం కాకుండా క్రీస్తు నిబంధన రక్తన రక్తము ద్వారా మాత్రమే మనం రక్షించబడతామని చెప్పేసి మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఎనిమిదిలో తెలియజేస్తున్నాడండి. ముగింపు మాటగా ఈ యొక్క మాట తెలుసుకొని ఈ యొక్క మాట చూసి మన యొక్క వాక్య భాగాన్ని ముగించుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఎనిమిదిలో ఏమని తెలియజేస్తున్నాడంటే ఇరవై ఎనిమిది,
ఇది నా రక్తం అనగా
ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుచున్న రక్తము.
పాపక్షమాపణ అనేకుల
నా తండ్రి రాజ్యంలో మీతో కూడా నేను ఈ ద్రాక్షరసం కొత్తదిగా త్రాగు దినము వరకు ఇకను దాన్ని త్రాగనని మీతో చెప్పుచున్నానని చెప్పి ఇక్కడ అంటున్నాడు. అంటే ఇక్కడ ఏమన్నాడంటే ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము నేను చిందించబడుతున్న ఈ రక్తము. అంటే పాప క్షమాపణ నిమిత్తము ప్రభుని యేసుక్రీస్తు వారు కల్వరిగిరిలో తన యొక్క రక్తాన్ని కార్చడం జరిగిందనట. ఆ యొక్క రక్తాన్ని ఏ విధంగా కార్చారంటే చివరి రక్తపు బొట్టు మొత్తం క్రిందకు వచ్చేంత వరకు కూడా ఆ సిలువలో మరణం పొందకుండా అలాగే ఎన్నో హింసలు ఎన్నో బాధలు అనుభవించుతూ ఆయన మరణించడం జరిగిందనమాట. ఇక్కడ ఇంకొక చిన్న లాజిక్ ఏంటంటే అతను ఒంట్లో రక్తము అయిపోయింది అనడానికి అతని బాడీ నుంచి వాటర్ డ్రాప్లెట్స్ కూడా పడ్డాయి. సో ఆ విధంగా ప్రభుని యేసుక్రీస్తు వారు సిలువలో బలవడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనం ఏంటంటే దేవుని యొక్క కార్యము మనం రక్షించే వారి పట్ల మనం రక్షణ పొందాలని దేవుని యొక్క కార్యాలు ఈ విధంగా జరుగుతున్నాయి. సో దేవుని యొక్క కార్యాలు ఈ విధంగా జరుగుతున్నాయి కదా, మరి మానవ యొక్క స్పందన కూడా కావాలి కదా దానికి. అంటే ఇప్పుడు వరకు చెప్పిన మాటలు అంటే మనకి ఆయన కృప ద్వారా మనం రక్షించబడుతున్నాం అని అంటున్నాము. ఆయన కృప పొందడానికి మనం ఏం చెయ్యాలి? ఆయన కృప పొందుకొని మనం రక్షించబడడానికి మనం ఏం చెయ్యాలి? అయితే ప్రభుని యేసుక్రీస్తు వారు మన పా పాపుల నిమిత్తమే తన కుమారుని భూలోకానికి పంపించాడు కదా, మనం ఏం చేయాలి దానికి అనుసరించి? మన పాపులమై ఉండగా సిలువలో బలి అయ్యారు ఆయన, మనం ఏం చేయాలి? సో వీటినన్నిటిని కూడా మనం ఏం చేయాలంటే అధిగమించి ఈ కార్యాలకు మనం స్పందించినట్లయితే కనుక మనం రక్షించబడతాము, మనం రక్షణలో నడిపించబడతాము. వీటిలో ఏ కార్యాన్ని కూడా మనం దేవుడు పెట్టిన దేవుడి సంకల్పాన్ని మనం నెరవేర్చకుండా ఉన్నట్లయితే కనుక మనం రక్షించబడం, మళ్ళీ మనం ఆ పాపంలోనే ఉంటాం, మళ్ళీ మనం ఆ నరకంలోనే ఉంటాం. సో మనం ఏం చేయాలంటే దేవుడు యొక్క సంకల్పాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే వారిగా ఉండి మన యొక్క స్పందన ఆన్ టైంలో మనం స్పందించినట్లయితే కనుక మనం రక్షించబడతామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఈ కొన్ని మాటలు మీకు హెచ్చరిస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ యొక్క వాక్య భాగం ముగిస్తున్నాను. మరి ఇప్పటి వరకు శ్రద్ధగా విన్న మీకు అందరికి కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి మా ప్రభురాత్రి భోజన కార్యక్రమాన్ని సోదరుడు శాంసన్ వచ్చి నడిపించవలసిందిగా కోరుచున్నాను.